అందరికీ నమస్తే, నేను మీ Aparna. Welcome to Aparna cooking and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యాబేజ్ శనగపప్పు కూర ఎలా వండుకోవాలో అయితే వీడియోలో చూసేద్దాం. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి, చాలా టేస్ట్గా అయితే వచ్చింది. ముందుగా మనం ఇక్కడ పెద్ద కుక్కర్ ఉంటుంది కదండి, నేను కుక్కర్లో అయితే వండుతున్నాను. చాలా ఈజీగా అయిపోద్ది మనకి, అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. చూడండి, కుక్కర్లో ముందుగా మనం సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత మనం ఆయిల్ కొద్దిగా వేడైనాక పచ్చిమిరపకాయలు అలాగే ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు మనకి ఫాస్ట్గా వేగడానికి అలాగే తొందరగా వేగడానికి అయితే మనం సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి ఉల్లిపాయలు అన్నీ కూడా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే కలుపుకోవాలి. సాల్ట్ వేయటం వల్ల ఏంటంటే మనకు ఉల్లిపాయలు అనేది తొందరగా అయితే బాగా వేగుతాయి, అలాగే మంచి టేస్ట్ కూడా వస్తుంది కర్రీ అనేది. చూస్తున్నారు కదండి, ఉల్లిపాయలు అనేది మనకి కొద్దిగా బాగా వేగాలి. వేగిన తర్వాత మనం టమాటా ముక్కలను అయితే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా టమాటా ముక్కలను అయితే కట్ చేసుకుని మనం ఈ విధంగా టమాటా ముక్కలను అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం బాగా కలపాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా అన్నీ కూడా మనకి కొద్దిగా మగ్గాలి. ఈ విధంగా అయితే బాగా వేపుకోవాలి. టమాటా అనేది మనకి చాలా తక్కువ టైంలోనే వేగిపోతుంది. చూడండి, చూస్తారు కదా, బాగా మగ్గింది. ఇలా మగ్గిన తర్వాత మనం క్యాబేజీని అయితే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పెట్టుకోవాలి. చూడండి, క్యాబేజీ తర్వాత మనం దాన్ని చాలా శుభ్రంగా అయితే కడుక్కోవాలి. చూడండి, కడిగిన క్యాబేజీని మనం ముక్కల కింద కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే వేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మనం క్యాబేజీని వేసుకున్న తర్వాత ఒకసారి అన్నీ కూడా బాగా కలపాలి. క్యాబేజీ అనేది కూడా కొద్దిగా మగ్గాలి మనకి. చూసారు కదా, ఈ విధంగా అయితే మనకి క్యాబేజీ అనేది వేగాలి. చూసారు కదా, క్యాబేజీ అనేది ఈ విధంగా అయితే వేగిపోయిందండి మనకి. తర్వాత మనం దీంట్లో పచ్చిశనగపప్పు అయితే వేసుకోవాలి. దీన్ని నేనైతే ఒక గంట సేపు అయితే నానబెట్టి పక్కన ఉంచానండి. చూడండి, నానబెట్టిన పచ్చిశనగపప్పును మనం వేసుకోవాలి. ఒక అరగంట సేపు అయినా సరిపోద్ది, కాకపోతే గంట సేపు అయితే మనకి బాగా ఉడుకుతుందండి. నేనైతే గంట సేపు నానబెట్టుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే నానబెట్టిన పచ్చిశనగపప్పును అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసినాక మనం ఒకసారి బాగా కలపాలి. పప్పు అంతా కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి.
చూసారు కదండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం దీంట్లో అయితే మసాలా అయితే వేసుకోవాలి. ఏం కాదండి, ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే గరం మసాలా అన్నీ కూడా నేను కలిపి మిక్స్ చేసి వేస్తున్నాను అంతే అండి. మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే గరం మసాలా రెండు కలిపి మిక్స్ చేసి వేసాను. అలాగే మరి కొద్దిగా పసుపు అనేది వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా కలపాలి. మసాలా అనేది మనకు పచ్చివాసన పోయేంత వరకు అయితే కొద్దిగా వేపాలి మనం. చూడండి, ఈ విధంగా బాగా కలపాలి. మసాలా అనేది అయితే మనకు కొద్దిగా వేగాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే కలర్ అనేది కొద్దిగా మారుతుంది. తర్వాత మనం సరిపడా కారం అయితే వేసుకోవాలి. మీరు రుచికి సరిపడా మీరు కారాన్ని అయితే వేసుకోండి. కారం అనేది చూడండి, వేసిన తర్వాత ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం దీంట్లో అయితే వాటర్ అనేది యాడ్ చేయాలి. చూడండి, ఈ విధంగా వాటర్ అనేది యాడ్ చేసి ఒకసారి మళ్ళీ బాగా కలపాలి. చూసారు కదా, మరి కొన్ని వాటర్ యాడ్ చేసుకుని మనం దీని మూత అయితే పెట్టేసుకోవాలండి. కుక్కర్ మూత పెట్టుకోవాలి మనం. తర్వాత దీన్ని ఒక నేనైతే 2 విజిల్స్ రానిచ్చాను. 2 విజిల్స్ వస్తే మనకి సరిపోతుంది. చూసారు కదండి, ఈ విధంగా అయితే మూత పెట్టుకుని నేను 2 విజిల్స్ అయితే వచ్చే వరకు అయితే ఉంచాను. 2 విజిల్స్ వచ్చిన తర్వాత మనం మూత తీసి అయితే చూద్దాము. చూడండి, పప్పు అనేది అయితే నాకు చాలా బాగా ఉడికింది. ఎందుకంటే మనం ముందు నానబెట్టాం కాబట్టి 2 విజిల్స్ అయితే సరిపోతుంది. చూడండి, క్యాబేజ్ కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా అయితే వచ్చిందండి కర్రీ. ఒకసారి మీరు కూడా సింపుల్గా కుక్కర్లో ఈ విధంగా అయితే ట్రై చేసి క్యాబేజ్ శనగపప్పు కూర మీకు ఎలా వచ్చిందో అయితే నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగే క్యాబేజ్ శనగపప్పు కూర మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ కూడా ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.